దురాశ దుఃఖాన్ని పుట్టిస్తుంది.
కొన్ని సమయాల్లో కొన్ని అవకాశాలు పోగొట్టుకుంటాం. దేవుడిచ్చిన ఆధిక్యతను కోల్పోతాము, పోగొట్టుకుంటాము. దయచేసి వాటిని పోగొట్టుకోకుండా ఉండాలి అంటే తొందరపడకూడదు. గలిబిలీలు సృష్టించుకుని మన మనస్సును స్థిరంగా ఉంచుకోకుండా ఉద్యోగమైనా ఏదైనా పని ప్రారంభించినా దానిలో స్టాండర్డ్ అవ్వకముందే, అనగా స్థిరత్వం అవ్వకముందే మన జీవితాలని ఇది కాదని అది, అది కాదని ఇది పాడు చేసుకోవడం కాదు. కానీ ప్రత్యేకంగా మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, వాడెవడో ఉన్నాడంట, చెట్టెక్కి కొమ్మ నరుకుతున్నాడంట. కూర్చున్న కొమ్మని నరుక్కుంటున్నాడంట. కూర్చున్న కొమ్మ నరుక్కుంటే ఎలా ఉంటుంది? మరి ఊడి కింద పడిపోతాడు కదా. కింద రాజుగారు వస్తూ అన్నాడంట, ఒరే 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 కింద పడిపోతావరా అన్నాడంట. మీకెలా తెలుసండి రాజుగారు నేను కింద పడిపోవటం అని అడుగుతున్నాడంట రాజుగారిని. కూర్చున్న కొమ్మ నరుకుతుంటే కింద పడిపోక ఏం చేస్తాడండి? కింద పడిపోతాడు కదా. ఒక వ్యక్తి పక్షిని పెంచుకుంటున్నాడంట. ఆ పక్షి రోజుకు ఒక బంగారపు గుడ్డు పెడుతుందంట. రోజు రో పొద్దున్నే ఉదయకాలం లెగ్గానే ఆ పక్షి బంగారపు గుడ్డు పెట్టి అతనికి ఇస్తుంది. తన జీవనోపాధయము ముందుకు కొనసాగుతుంది. ఒకటి రెండు మూడు రోజులు ఆ గుడ్డును తీసుకోవడం, దాన్ని అమ్ముకోవటం, తన జీవనోపాధయమును ముందుకు కొనసాగించుకోవడం చేశాడు. ఒకరోజు ఒక దురాలోచన వచ్చిందంట. దురాలోచనలు రాకూడదు.
దురాలోచన దుఃఖానికి చేటుగా మరి.
రోజుకొక బంగారపు గుడ్డు పెడుతుంది కదా పక్షి. ఆ పక్షి పొట్టగోసి చూశాడంట. ఉదయకాలం లేచి ఆ బంగారపు గుడ్డు పెట్టి పక్షి పొట్టగోసి చూసేసరికి ఆ రోజు పెట్టే గుడ్డు తప్ప ఇంకేమీ పొట్టలో లేవంట. ఆశ నిరాశ అయ్యి జీవితంలో ఇలాంటి పనులు జరిగించుకుని ఉన్న ఉద్యోగాన్ని పాడు చేసుకుని, లేకపోతే ఉన్న జీవితాలను పాడు చేసుకుని, ఉన్న కుటుంబాన్ని పాడు చేసుకుని, అపవాది ఆలోచనలు కలిగి, దురాలోచనలు కలిగి సాతానుగడు ఏదో ఆలోచన పెడుతూ ఉంటాడు. మరి మొదటి కీర్తనలో చక్కని మాట రాయబడి ఉంటది కదా, దుష్టుని ఆలోచన చెప్పును నడువక అని రాయబడి ఉంటది. చక్కని మాట. మనకు వచ్చే ఆలోచనలన్నీ మంచివి కాదు, కొన్ని కొన్ని చెడ్డ ఆలోచనలు కూడా వస్తాయి. వాటిని ప్రక్కన పెట్టి ఇది దురాలోచన, మన ఆశను ఇంకా పెంచి మనల్ని ఒడిదుడుకులో పడేస్తుంది. మరి ఆశకి అద్దులు ఉండాలి. మరి కోరిక ఉంటుంది, ప్రతి మనిషికి కోరికలు ఉంటాయి, ఆశ ఉంటుంది, వాటికి అద్దులు ఉండాలి. అన్నిటికీ లోబడకూడదు. మనసు చెప్పే ఆలోచనలన్నిటినీ అంగీకరించకూడదు. కానీ మంచిదేదో చెడేదో గ్రహించి నడుచుకోవాలని చక్కని మాటతో మనం నేర్చుకుందాం. దేవునికి స్తోత్రం.